కైలాసంలో ఒకరోజు సాయంకాలం శివపార్వతులు టీవీ చూస్తూ కూర్చున్నారు. అయ్యో, ఈ కమర్షియల్స్ ఎక్కువైపోయాయి అని పార్వతీదేవి కోప్పడింది. అప్పుడే ఒక పాప్ మ్యూజిక్ వినిపించింది. మోడర్న్ గణేశుడు తన బైక్కి పదునైన లుక్ ఇస్తూ వచ్చాడు. చూశారా అమ్మా, ఇప్పుడు భక్తిని కూడా ట్రెండీగా మార్చాను. నా డిజిటల్ క్యాంపెయిన్స్ చూసి యువత భక్తిని ఫాలో అవుతున్నారు. సంప్రదాయ గణేశుడు నెమ్మదిగా మూషికంపై కూర్చుని వచ్చాడు. అయ్యో తమ్ముడు, పాత పద్ధతులే గొప్ప. లడ్డూల రుచి చూసి భక్తిని పెంచుకోవాలి. అప్పుడు శివయ్య కల్పించుకుని, నాయనల్లారా, మీ ఇద్దరి ఐకమత్యం చూసి ఆనందంగా ఉంది. అందుకే భూమిపై మరొక కొత్త సమస్య తలెత్తింది. దాని పరిష్కరించడానికి మీరిద్దరూ కలిసి వెళ్ళాలి అని చెప్పారు. ఏం సమస్య నాన్నగారు అని మోడర్న్ గణేశుడు ఆతృతగా అడిగాడు. శివయ్య నవ్వి, భూమిపై ప్రజలు తమ బరువు పెరగడం వల్ల చాలా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరూ జిమ్ల వైపు పరిగెడుతున్నారు. కాని బరువు తగ్గడం లేదు. అందరూ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నారు అని అన్నారు.
ఇది వినగానే మోడర్న్ గణేశుడు తన ఫోన్ తీసి, ఓ, ఇది నాకోసం తయారుచేసిన పరీక్ష. నేను ఒక ఫిట్నెస్ యాప్ క్రియేట్ చేసి ఆన్లైన్ క్లాసులు పెట్టి జూమ్ కాల్స్ ద్వారా ప్రజలకు బరువు తగ్గే చిట్కాలు చెబుతాను అని అన్నాడు.
సంప్రదాయ గణేశుడు కోపంగా, అయ్యో తమ్ముడు, అంత హడావుడి ఎందుకు? నేను నా లడ్డూలని వాళ్ళకి ఇస్తాను. వాటిలో ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది. ఆ శక్తి వల్ల బరువు అదుపులో ఉంటుంది అన్నాడు. ఈసారి ఇద్దరూ కలిసి భూమికి బయలుదేరారు. మోడర్న్ గణేశుడు తన డ్రోన్ను, సంప్రదాయ గణేశుడు తన మూషికాన్ని తీసుకున్నారు. నేను డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా అవగాహన కల్పిస్తాను సోదరా, నువ్వు ప్రజల మనసుల్లోకి వెళ్ళి వాళ్లతో మాట్లాడు అని మోడ్రన్ గణేశుడు అన్నాడు. సరే తమ్ముడు, మనం కలిసి ఈ పని చేద్దాం అని సంప్రదాయ గణేశుడు అంగీకరించాడు.
వారు భూమిపై ఒక మధ్యతరగతి కుటుంబం దగ్గరికి వెళ్లారు. అక్కడున్న వ్యక్తి పేరు రాము. అతనికి బరువు పెరిగిపోవడం వల్ల ఆఫీస్లో, ఇంట్లో చాలా అవమానాలు ఎదురవుతున్నాయి. అతను రాత్రి పగలు పనిచేసి అలసిపోయి ఫుడ్ డెలివరీ యాప్స్ నుండి ఆహారం ఆర్డర్ చేసుకుని తింటూ ఉండేవాడు.
మోడర్న్ గణేశుడు తన స్మార్ట్ఫోన్ తీసి ఒక లైవ్ స్ట్రీమ్ మొదలుపెట్టాడు. హే గాయ్స్, నేనిక్కడ రాముగార్ని కలుసుకున్నాను. ఆయన ఒత్తిడితో బాధపడుతున్నారు. అందుకే బరువు తగ్గడం లేదు. నేను రాముగారికి ఒక వర్కౌట్ ప్లాన్ డిజైన్ చేసి ప్రతిరోజూ 5000 స్టెప్స్ నడిచేలా ప్రోత్సహిస్తాను. మనం ప్రతిరోజూ ఇన్స్టాగ్రామ్లో లైవ్ వచ్చి రాముగారి బరువు తగ్గింపు ప్లాన్ గురించి మాట్లాడుకుందాం. దీన్ని నేను గణేషాస్ ఫిట్నెస్ ఛాలెంజ్ అని పిలుస్తాను.
అదే సమయంలో సంప్రదాయ గణేశుడు రాము వద్దకు వెళ్ళి, రాము, నువ్వు బరువు పెరగడమనేది భయపడాల్సిన విషయం కాదు. నీ మనసులోని ఒత్తిడిని తగ్గించుకోవాలంటే నిద్ర బాగా పోవాలి, ఇంట్లో ఆహారాన్ని బాగా తినాలి,
ఆహారం తినేటప్పుడు ప్రశాంతంగా కూచుని తిను, ప్రతి ముద్దా రుచిని ఆస్వాదించు అని చెప్పాడు.
సంప్రదాయ గణేశుడి మాటలు, మోడర్న్ గణేశుడి లైవ్ స్ట్రీమ్ కలిపి రాము మనసులో ఒక కొత్త ఆలోచనను రేకెత్తించాయి. రాము రోజుకి 5000 స్టెప్స్ నడిచి ఆ లైవ్ స్ట్రీంలో పాల్గొనేవాడు. అలానే రాత్రిపూట త్వరగా నిద్రపోయి ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని తినేవాడు. కొన్ని రోజులకు రాము ఆరోగ్యంగా, సంతోషంగా కనిపించాడు.
పరీక్ష ముగిసింది. కైలాసానికి తిరిగి వెళ్ళిన తర్వాత శివయ్య చిరునవ్వుతో అడిగాడు. మీరిద్దరూ వేరువేరు మార్గాల్లో ప్రయాణించినా ఫలితం మాత్రం ఒకటే సాధించారు. ఎలా?
మోడర్న్ గణేశుడు అన్నాడు, నేను టెక్నాలజీతో ప్రజల మనసుల్లోకి వెళ్ళగలిగాను. కాని సంప్రదాయ గణేశుడు చెప్పిన మాటలకి ఉన్న శక్తి అపారం. ఆయన మాటలు నేరుగా హృదయాలను తాకాయి. సంప్రదాయ గణేశుడు బదిలిస్తూ, నా మాటల్లో శక్తి ఉన్నా ఆ మాటలు ప్రపంచం మొత్తం తెలియాలంటే మోడర్న్ గణేశుడి టెక్నాలజీ అవసరం. అందుకే మా ఇద్దరి కలయికతో ఇది సాధ్యమైంది అన్నాడు.
ఆ రోజు నుండి ప్రజలకు గణేశుడంటే టెక్నాలజీని, ఆధ్యాత్మికతను కలిపి ప్రేమను పంచే దైవమని అర్థమైంది. భక్తి అనేది ఒక ఫోన్ అప్లికేషన్లాగా సులభంగా ఉండొచ్చు, లేదా పాతకాలపు దేవాలయంలాగా లోతుగా ఉండొచ్చు. కాని దాని ఉద్దేశ్యం మాత్రం ఎప్పటికీ ప్రేమ, దయతో జీవించడమే.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.